హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్.
శ్రీలక్ష్మి శారీస్ మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి అందరికీ వెల్ నోటెడ్ అయినటువంటి వన్ ఆఫ్ the అంటే జెన్యూన్ అండ్ మంచి షాప్ అనమాట.
అవునండి,
చాలా మంచి కస్టమర్స్ కూడా ఉన్నారండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం 2.5 ఇయర్ నుంచి జర్నీ అనేది చేస్తున్నాము. అండ్ షాప్ నెంబర్ 3 సిటీ మార్కెట్లో ఉంటుంది. అలానే షాప్ నెంబర్ 13, 14 అలానే సిటీ మార్కెట్లోనే ఉంటుంది.
14.
రెండు ఒకవైపే, కొంచెము ఒక మధ్యలో ఒక కొన్ని షాప్స్ అనేది ఉంటాయి, కానీ రెండు ఒకవైపే ఉంటాయండి. 14లో మనకి అన్ని రకాల టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి. 3లో ఏమో అన్ని రకాల చీరలు, అలానే మనకి వచ్చరికి శారీస్లో కూడా పట్టు శారీసు, అలానే మనకి వాషబుల్ ఫ్యాన్సీ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఇప్పుడు ఈ రోజు మాకేం షేర్ చేస్తున్నారండి?
ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి వాషబుల్ శారీస్ కానించి క్యాట్లాగ్స్, ఫ్యాన్సీ పట్టు శారీస్ అనేది చూపిస్తున్నాం మేడం.
వాషబుల్ నుంచి. ఓకే
ఈ రోజు స్పెషల్ ఏంటంటే, ఫస్ట్ టైం ఏంటంటే మనం బాక్స్ ఐటమ్ అనేది, అది వాషబుల్ ఐటమ్ లో తక్కువ ప్రైస్ లో.
ఓకే
మనకి ఏంటంటే బయట ఎక్కడన్నా చూడండి, షిఫాన్ క్వాలిటీ వచ్చేసి 200 ప్లస్ అనేది అమ్ముతున్నారు.
ఓకే.
అది కూడా వితౌట్ బాక్స్ తో అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా బ్రాండెడ్ కంపెనీ, మనకి ఏంటంటే ఇలాగా బాక్స్ ఐటమ్ వస్తుంది, సిల్క్ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్ వస్తుంది.
అవునవునవునవును. సిల్కోనా బ్రాండెడ్
అందులోనూ sari with blouse 185 rupees madam.
185 rupees only.
Only 185 రూపీసేనండి.
ఇప్పుడు ఇట్లా 8 ఉన్నాయి, దీని అర్థం ఏంటండి?
ఈ వచ్చేసి మనకి ఒక డిజైన్ లో వచ్చేసి ఇలాగా 8 కలర్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే, ఇప్పుడు మనకి పైన డిజైన్ ఏదైతే ఉందో ఇప్పుడు సేమ్ ఇదే డిజైన్లో మనకి 8 కలర్స్, ఇప్పుడు ఇదే డిజైన్లో మనకి 8 కలర్స్ అట్లా అన్నమాట.
ఒకే డిజైన్ లో 8 కలర్స్ అండి.
ఓకే అండి. ఇప్పుడు sari with blouse and complete washable, మనకి బాక్స్ ఉంటుంది. ఇప్పుడు పైన సారీకే కాకుండా ప్రతి సారీకి మనకి పోస్ట్ ఉంటుందా?
ప్రతి శారీకి ఫోటో ఉంటుంది, మనకి క్యాట్లాగ్ ఉంటుంది.
ప్రతి సారీకి ఆ డిజైన్ ఎలా ఉంటుంది అనేది.
ప్లస్ ఏంటంటే ఇలాగ కవర్ ప్యాకింగ్ కూడా వస్తుంది మేడం.
ఓకే ఓకే
నేను ఒక శారీ కూడా చూపిస్తాను చూడండి, మనకి క్వాలిటీ అనేది అర్థమైపోతుంది.
ఓకే అండి.
మనకేంటంటే బయట మార్కెట్ లో మామూలు షిఫాన్ శారీసే అమ్ముతున్నారండి. కానీ మనం box item plus sari with బ్లౌజ్, మనకి క్వాలిటీ కూడా చూడండి చాలా స్మూత్ గా అనేది ఉంటుంది.
box catalogue లాగా ఇస్తున్నాము.
డిజైన్స్ కూడా చూసుకుంటే మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్, అలాగా అన్ని కొత్త కొత్త డిజైన్స్ మేడం. ఇవన్నీ ఇప్పుడు న్యూ స్టాక్ అండి.
అవునవును.
ఎందుకంటే ఈ రోజు పర్టికులర్ గా మనం ఈ రోజు చూపించేది మనకి బ్లౌజ్ కూడా చూడండి, శారీకి బోర్డర్ ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మనకి ఇలాగ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చింది.
పళ్ళు కూడా సపరేట్ అనేది వస్తుంది మేడం. మనకి క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుంది. అందులోనూ ప్రతి శారీకి కూడా ఇలా సింగిల్ క్యాట్లాగ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ తో అనేది వస్తుంది.
ఓకే, 185 అండి.
185 అండి ఈ ప్రైస్ లో. ఎందుకంటే మనకి ఇప్పుడు చాలా వరకు కూడా ఈ మంత్, నెక్స్ట్ మంత్ మొత్తం కూడా మనకి బాగా గుడి ప్రతిష్టలు ఉన్నాయి. మనకి అందరూ పెట్టుబడి శారీస్, మంచి శారీస్ తక్కువ ప్రైస్ లో కావాలని చెప్పేసి అడుగుతున్నారు మేడం.
ఓకే
అందుకని చెప్పేసి మనం ప్రత్యేకంగా ఈ రోజు ఈ ఐటమ్ అనేది తెప్పించామండి. మొత్తం ఎక్కడైనా చూడండి, మనకి బయట మార్కెట్ లో కానీ ఎక్కడైనా సరే ఇవి 200 ప్లస్ అనేది అమ్ముతున్నారు.
ఓకే
ఓన్లీ మన శ్రీలక్ష్మి శారీస్ లోనే, అది కూడా రీసేలర్స్ కోసం, పెట్టుబడి శారీస్ పర్టికులర్ గా కావాలి అనుకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా తెప్పించిన ఐటమ్ అండి.
ఓకే
మనకి బేల్కి వచ్చేసి ఇలాగా మొత్తం 100 శారీస్ అనేవి వస్తాయి మేడం.
ఓకే అండి.
మనకి ఇలాగా ప్రతి బండిల్కి కూడా 8 కలర్స్ వస్తాయి. ఒకే డిజైన్ లో 8 కలర్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి.
ఓకే.
మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే మొత్తం డిఫరెంట్ డిజైన్స్, వచ్చిన డిజైన్ మళ్ళీ రాదు, రిపీట్ అనేది ఉండదు. అన్ని కూడా ఏంటంటే ఒక్కోటి ఒక్కో డిజైన్ లో అనేది ఉంటుంది మేడం. ఇలా ఎన్ని శారీస్ కావాలన్నా కానీ ఫుల్ స్టాక్ అనేది 100 శారీస్ కావాలన్నా 200 శారీస్ కావాలన్నా మన దగ్గర స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది మేడం.
ఓకే అండి. ఓకే అండి. ఎవరికి కూడా కలెక్షన్ లేదు అన్న ప్రాబ్లం ఉండదు.
అవునండి,
అండ్ ప్రతి ఒక్కరికి ఎవరిప్పుడు మొత్తం అలా కూడా ఇలా సెట్లు ఇప్పుడు 10 ఉన్నాయి, మళ్ళీ ఇలా 8 చొప్పున 10 డిజైన్లు ఇచ్చేయమన్నా ఇచ్చేస్తాం మనం, ఇబ్బంది ఏం లేదు.
అవునండి.
లేదు ఇలా మనకు ఒక 2 బాక్సులు వేయండి, 3 బాక్సులు వేయండి, 4 బాక్సులు వేయండి అన్నా కూడా రీసెలర్స్కి కలెక్షన్ అనేది సప్లై ఉంటుంది. ఇప్పుడు చూపించే కలెక్షనే కాకుండా మీకు ఇంకా ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి. 285 into 185 into 8 బాక్సులు అలా అయితే మనకి సెట్ ప్రైస్.
185 madam. అవునండి.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే బాలాజీ స్వప్న బ్రాండెడ్ లోనండి.
ఓకే.
మనం ఇంతకు ముందు చాలా ఐటమ్ అనేది మనం బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ లో పర్టికులర్ గా చాలా డిజైన్స్ అనేవి చూపించామండి. వాటిలోనే ఇంకా కొత్త డిజైన్ మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే ఫుల్ లేజర్ క్వాలిటీ వస్తుంది మేడం.
భలే ఉందండి.
మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
అవును, ఇలా మనకి వచ్చరికి జెరీ లైన్స్ వచ్చి బోర్డర్ అనమాట. సారీ మీద కూడా మనకి ఇలా సెల్ఫ్ లైన్స్ వచ్చినాయి, గమనించండి. అలానే మనకి సారీ మీద ఈ ఆకులు కనుక మీరు గమనిస్తే చీర కలర్ ఒకటి వచ్చింది, మళ్ళీ స్కిన్ కలర్, ప్రతి సారీ కూడా అంతే అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి బ్లాక్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి మనకి మంచి చెరీ రెడ్, అలానే మనకి గోరింటాకు రంగు, అలానే మనకి వచ్చరికి chocolate brown and bottle green, purple అనమాట. సింపుల్ అండ్ మనకి క్లాసీ క్యాటలాగు బాలాజీ సప్నాలో అండ్ వెడ్డింగ్ కలెక్షన్ లాగా అనమాట. రియల్లీ నైస్. ఈ బోర్డరు ఎంత అందాన్ని ఇస్తుందో ఒకసారి క్యాటలాగ్ లో చూడండి, కట్టుకుంటే ఎంత బాగుంటుంది అనేది మీకే అర్థమవుతుంది. పళ్ళు ఏమో హెవీగా ఉంటుంది, బ్లౌజ్ అనేది మనకి కంప్లీట్ గా ఈ లీఫీ ఉంది కదా, ఈ లీఫీతో ఆల్ ఓవర్ మనకి పళ్ళు అనేది బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. ఏ కలర్ ఆ కలరే, చాలా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్, కంప్లీట్ మనకి వచ్చరికి వాషబుల్ అనమాట. ఇందాక మనము చూసిన 185 రూపీస్ మీకు ఫుల్ స్టాక్ ఉంటుంది, గమనించండి. ఇవెంత పడతాయండి?
ఇవి వచ్చేసి 419 రూపాయలు మేడం.
ఓహో, రియల్లీ సూపర్.
మనకి ఇంత హెవీ ఐటమ్ వచ్చేసి ఇంత హెవీగా ఉండి బాక్స్ ఐటమ్ మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ బయట మార్కెట్ అంతా 450 ప్లస్ కానీ ఈ ప్రైస్ లో మాత్రం పక్కాగా ఉండదండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఏంటంటే పెట్టుబడి శారీస్ స్పెషల్ కింద ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి 419 రూపాయలు మేడం.
జస్ట్ 419.
అవునండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే చాలా కొత్త డిజైన్ అనేది, అది బాలాజీ బ్రాండెడ్ లో. మనం బాలాజీ బ్రాండెడ్ అంటేనే ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసండి, క్వాలిటీ అనేది చాలా బాగుంటది, మనకి డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వస్తాయి అని. అలాంటి బాలాజీ బ్రాండెడ్ లోనే కొత్త డిజైన్ మనకి శారీ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇది మేడం
మధురం. చూసారు కదా డిజైన్ నేమ్ ఎంత బాగుందో, క్యూట్గా ఉందండి. అండ్ ఈ డిజైన్ కూడా అసలు చాలా డిఫరెంట్గా, అంటే ఇప్పటి వరకు మనం చూసిన డిజైన్స్తో కంపేర్ చేస్తే అసలు ఈ డిజైన్ అనేది చాలా కొత్తగా ఉంది. విత్ మనకి ఇక్కడ లైన్స్ కూడా ఉన్నాయి, గమనించండి. లైన్స్ మధ్యలో ఈ ఫ్లవర్ డిఫరెంట్గా ఉండి మళ్ళీ ఇక్కడ వచ్చరికి డార్క్ బార్డర్, బార్డర్ మీద మళ్ళీ మనకి లైన్స్ అనమాట. కలర్స్ కూడా భలే కంప్లీట్గా అంటే ఇట్లా తెలుస్తున్నాయి. ఇప్పుడు సపోటా షేడ్ చూడండి ఎంత బాగా తెలుస్తుందో. అలానే మనకి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి యాష్ కలరు, అండ్ మనకి మెంతి కలరు, లక్స్ గ్రీను, అండ్ మనకి వచ్చరికి బచ్చల పండు వైన్ షేడు, అలానే మనకి సీ గ్రీను, అండ్ మనకి వచ్చరికి కాపర్ సల్ఫేట్ బ్లూ, ఇలా బ్రహ్మాండంగా తెలుస్తూ చాలా బాగుందండి క్యాటలాగ్ వచ్చేసరికి. అండ్ మళ్ళీ ఇలా సింగిల్ శారీకి మనకి పోస్ట్ ఉంటుంది, సింగిల్ శారీకి కవర్ ప్యాకింగ్, సింగిల్ శారీకి బాక్స్ ప్యాకింగ్. మెటీరియల్ పరంగా అయితే రియల్లీ అండి కంప్లీట్ సూపర్ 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 అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే complete new new designs, new colours, metallic designs అనమాట. ఈ వీటికి సంబంధించి క్యాటలాగ్ ఉంటుందండి. ఒకసారి క్యాటలాగ్ కూడా మనమైతే వాచ్ చేద్దాము. ఓకే,
మనకి పళ్ళు అనేది ఇలా హెవీగా వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ అయినా బుట్ట అనేది చాలా డిఫరెంట్ గా, అవునండి, చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది.
ఆహా, డిజైన్ అనేది వస్తుంది అంటారు.
ఇవి కూడా ఏంటంటే మనకి బయట మార్కెట్ అంతా 500 దాకా సేల్ చేస్తున్నారు మేడం.
ఓకే ఓకే.
అది కూడా సెట్ మొత్తం తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో 419 రూపాయలు మేడం, 19 రూపాయలు.
కేవలం 419 రూపాయలు.
ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో చక్కగా ఒక 4 కలర్స్ తీసుకున్నా సరే మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే.
మనకి బయట మార్కెట్ లో ఏంటంటే కొంచెం తక్కువ బ్రాండెడ్స్ లో తక్కువ రేట్లు లాగా అలా ఉంటాయి. కానీ ఇది బాలాజీ బ్రాండెడ్ ఏంటంటే మనకి చాలా హెవీ క్వాలిటీ ఉంటది, డిజైన్స్ కూడా కొత్తవి వస్తాయి మేడం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం చెప్పాం కదండి fancy saris madam, fancy linen అండి. ఫ్యాన్సీ లెనిన్ మీద మనకి ఇలాగా కంచి బార్డర్, అది కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో అనేది కంచి బార్డర్ అనేది మనకి వస్తుంది మేడం.
ఓకే, మనకి ఏంటంటే ఇప్పుడు కాటన్ శారీస్ వద్దు అనుకునే వాళ్ళకి ఇలా ఫ్యాన్సీ లెనిన్ ఏంటంటే కాటన్కి అంటే మనకి రెప్లికా లాగా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలానే మనకి ఏంటంటే వాటిల్లో ఈ డిజైన్ ఎక్స్పెషల్లీ చాలా బాగుందండి. ఇలా మనకి పట్టు డిజైన్ వచ్చేసేసి ఇలా మనకి గ్యాప్ బార్డర్ వచ్చి ఇలా మనకి అంతా కూడా ఇలా కోలాటము, డాన్సింగ్ డాలు, హట్ డిజైను, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చి చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ సారీస్ అనమాట. ఇవి మనకి క్యాట్లాగ్ కలర్స్ కూడా 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ రెడ్, ఎల్లో, అలానే మనకి బచ్చల పండు, navy blue, pink and green, అలానే మనకి వచ్చరికి డార్క్ అంటే నెమలి పింఛం బ్లూ కలరు విత్ మనకి బ్లాక్ కలర్ అనమాట. ఇందులో బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందో ఒక లుక్ వేసేద్దాము. సన్న డిజైన్, బార్డర్ వచ్చరికి మనకి బిగ్ బార్డర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి మళ్ళీ హ్యాండ్స్కి మళ్ళీ గ్యాప్ బార్డర్ వచ్చింది. పళ్ళు మీద డిజైన్ అంతా కూడా లైన్స్ లైన్స్ గా చాలా డిఫరెంట్ గా అయితే చాలా హెవీగా అయితే ఉందన్నమాట. సన్న డిజైన్స్ అండి, ఎవ్రీ కలర్ కూడా ఫెంటాస్టిక్ అండి, చాలా చాలా బాగుంది. మెటీరియల్ వచ్చేసరికి మనకి వాటర్లో పడిన తర్వాత ఇంకా సాఫ్ట్గా అవుతుంది, ఇంకా మెత్తగా అవుతుంది అనమాట. సో ఎంత పడుతుందండి ఇవి?
ఇది వచ్చేసి 499 రూపాయలు మేడం.
499, A13, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంది. 499. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. క్యాట్లాగ్ ఐటమ్ లోనే చాలా కొత్త డిజైన్, ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి.
Lakshmi branded collection with life style and sari with blouse అనమాట.
అవునండి,
పక్కా 630 కటింగ్ అయితే ఉంటుంది. చాలా డిఫరెంట్ క్యాటలాగ్ అండి. ఎందుకంటే సారీ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి గమనించండి, మీకు అంతా కూడా షిమ్మర్ లైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా థ్రెడ్ లైన్స్ అండి. అండ్ మనకి సారీకి అంతా కూడా మనకి ఫుల్ ఆఫ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ మీద మీరు గమనిస్తే ఇలా చిన్న చిన్న స్ప్రే డాట్లో మళ్ళీ ఇలా మనకి ఫ్లవర్ బోర్డర్ అంతా కూడా మనకి ఇలా జస్ట్ ఫాయిల్ లాగా ఇచ్చారనమాట. మధ్య మధ్యలో ఇలా మొగ్గల డిజైన్ భలే ఉందండి. అండ్ మనకి పాకెట్ లక్ష్మీ బ్రాండెడ్ ఎప్పుడు కూడా పాకెట్ ఫోల్డింగ్ వస్తుంది. Purple colour and navy blue, maroon red. ఇది వచ్చేసరికి కృష్ణ బ్లూ అండి. ఇక్కడ వచ్చేసరికి మనకి నావీ బ్లూ, మెరూన్ రెడ్, అలానే మనకి బాటిల్ గ్రీను, అలానే మనకి రాణి pink, emerald green, black colour. మస్తు కలర్ చార్ట్ అండి, చాలా బాగుంది. Complete light weight, light weight, light weight అనమాట. అండ్ మనకి బ్లౌజ్ మీద వచ్చేసరికి మనకి చిన్న చిన్న పూలు, పళ్ళు మీద డిజైన్ కూడా భలే ఉందండి. చాలా హెవీగా తెలుస్తుంది చూడండి, ప్రతి సారీకి క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 499 రూపాయలు మేడం. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ వస్తుంది.
499.
మనకి శారీ మొత్తం చూడండి, బోర్డర్ లో ఏ టైప్ అయితే వచ్చిందో అదే విధంగా శారీ మొత్తం కూడా ఇలాగ లైన్స్ అనేవి వస్తాయండి. ఈ లైన్స్ కార్డ్ కూడా కొంచెం రఫ్ ఉండిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి, చాలా మెత్తగా అనేది ఉంటది.
అవును
మనకి జార్జెట్ క్వాలిటీ మీద కదా, అందువల్ల చాలా మెత్తగా అనేది ఉంటుంది. డిజైన్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. ఇంతకు ముందు ఎప్పుడు కూడా లక్ష్మీ బ్రాండెడ్ లో ఈ డిజైన్స్ అనేవి రాలేదండి. మనం ఏంటంటే మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసమని కొత్త డిజైన్స్, అది కూడా మనకి ఏంటంటే ఇది శ్రీరామనవమి వస్తుంది మేడం, అందుకని చెప్పేసి ప్రత్యేకంగా ఈ డిజైన్స్ అనేవి తెప్పించడం జరిగిందండి.
అవును, శ్రీరామనవమి ఫెస్టివల్ వస్తుంది. ఓకే, 499 అండి.
అవునండి.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి లక్ష్మీ బ్రాండెడ్ లోనే మరొక లేటెస్ట్ డిజైన్ అండి. మనకి శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. డిజైన్ గానీ క్వాలిటీ గానీ హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే, లక్ష్మీ బ్రాండెడ్లో మనకి వచ్చరికి రూపకళ. సో చూసారు కదండి, చాలా డిఫరెంట్ కేటలాగు, కాంట్రాస్ట్ బార్డరు, బార్డర్ మీద మనకి బ్రాండ్ షిమ్మర్ లైన్స్, సారీ అంతా షిమ్మర్ లైన్స్, డిజిటల్ ఫ్లవర్స్, చాలా డిఫరెంట్గా, ఎంత డిఫరెంట్గా ఉందంటే. సో చూసారు కదండి కలర్ చార్ట్ ఎంత బాగుందో. మనకి వచ్చేసరికి మంచి కలర్ చార్ట్ అనమాట. అంటే ఏంటంటే కలర్ఫుల్ ఫ్లవర్స్, అలానే సారీ కలరు, అలానే బార్డర్ కలరు, అన్ని కూడా సూపర్ అండి. ఇప్పుడు కలర్ చార్ట్ ఏమేమి వచ్చాయనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. నావీ బ్లూ పింక్, అలానే మనకి ఎల్లో విత్ పచ్చి మామిడికాయ కలరు, అలానే రాయల్ బ్లూ విత్ మనకి రెడ్, అండ్ సంపంగి విత్ మనకి రత్నావళి కలరు, అండ్ మనకి గ్రే సిమెంట్కి మనకి పింక్ కలర్ అండి. అండ్ మనకి వంకాయ కలర్కి ఎల్లో కలర్, పింక్ కలర్కి వచ్చేసరికి పెసర గ్రీన్ అనమాట. అండ్ సారీ మీద ఈ ఫ్లవర్స్ అన్ని భలే ఉన్నాయండి. అండ్ మనకి షిమ్మర్ కూడా బార్డర్ మీద వచ్చింది, సారీ మీద అంతా కూడా వచ్చింది అనమాట. ఒకసారి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉన్నాయనేది ఒక్కసారి అయితే మనం కేటలాగ్ లో వాచ్ చేసేద్దాము. బ్యూటిఫుల్ కలర్స్, అది లక్ష్మీ బ్రాండెడ్ లో రూపకళ డిజైనర్ నేమ్.
కాంట్రాస్ట్ మనకి వచ్చరికి బ్లౌజ్ మీద అంతా కూడా మళ్ళీ మనకి షిమ్మర్ లైన్స్ వచ్చినాయండి. పళ్ళు మీదంతా కూడా మనకి ఇలా డిజిటల్తో ఇలా మనకి ఫ్లవర్స్ అనేది బాగా ఇచ్చేసారు, పటోలా ఫ్లవర్స్ లాగా. Really nice, light weight. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 449 రూపాయలు మేడం.
449 రూపీస్ పడుతుందా? రియల్లీ నైస్ అండి.
అవునండి.
కలర్ చార్ట్ అయితే మస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి కేటలాగ్ ఐటమ్ మేడం.
ఈ డిజైన్స్ ఏంటో చాలా స్పెషల్గా ఉన్నాయండి.
డిజైన్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి. ఇది స్పెషల్ డిజైన్ మేడం.
ఓకే, మనకు వచ్చరికి K9 designer వారిది గంగోత్రి పట్టు. సో చూస్తున్నారు కదా, గంగోత్రి పట్టు చాలా అసలు భలే కొత్తగా ఉంది, చాలా డిఫరెంట్గా. ఈ బ్లౌజ్ ఉందండి మనకు వచ్చరికి ప్యూర్ సాటిన్ అండి. నేను ఎంత చెప్పినా తక్కువ. ప్యూర్ సాటిన్ మీద మనకి బాందిని అనమాట. అసలు ఈ సారీ బార్డర్ మీద అయితే మనకి కంప్లీట్గా చీరకి కాంట్రాస్ట్లో మనకి బార్డర్ ఇచ్చేసి ఈ లైన్స్ అయితే ఆల్మోస్ట్ 1 2 3 5 6 6 6 7 లైన్స్. ఈ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ భలే ఉందండి చీర అయితే మాత్రం. పళ్ళు అంతా మనమైతే ఒక లుక్ వేద్దాము. అండ్ మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ అండ్ K9 వారిది. అండ్ మనకి వచ్చి నెమలిపించం బ్లూ కలర్కి రాణి పింక్ అండి. అలానే మనకి వచ్చరికి బ్లూ ఎల్లో కలర్కి వచ్చరికి రత్నావళి షేడ్, నావీ బ్లూ కలర్కి పింక్, అండ్ వైన్ కలర్కి వచ్చరికి రామా గ్రీన్, అండ్ మనకి బ్లాక్ రెడ్, అలానే ఎమరాల్డ్ గ్రీన్కి మనకి వచ్చరికి రాయల్ బ్లూ, అండ్ మనకి మెరూన్ రెడ్కి ఎల్లో. మీరు ఒక్కసారి గమనిస్తే ఈసారి గమనించండి, దీని మీద అంతా కూడా ప్లెయిన్ కాదండి, ఇదంతా కూడా మనకి షిమ్మర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇట్లా షైన్ అవుతూ ఉంటుంది, మెటీరియల్ అనేది షైన్ అవుతూ ఉంటుంది అనమాట, షిమ్మర్ అనమాట. ఒకసారి క్యాట్లాగ్ అయితే ఒక లుక్ వేసేద్దాం. ఓకే, సూపర్ ఉందండి బ్లౌజ్ అరిపించారు, చాలా బాగుంది, డీసెంట్గా ఉంది అసలు. ఎంత పడుతుందండి?
519 రూపాయలు మేడం.
519 రూపాయలు.
అవునండి.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అమెరికన్ స్టోన్ వర్క్ అండి. అది కూడా మనకి యాపిల్ బ్రాండ్ లోనే చాలా కొత్త design, heavy design madam.
Okay, and మనకి వచ్చరికి యాపిల్లో మరొక లేటెస్ట్ లాంచ్ అండి. ఇది వచ్చేసరికి సారీ అంతా కూడా స్ప్రే ప్యాటర్న్ అండ్ మనకి అంతా కూడా ఇదిగోండి ఇలా కలర్ఫుల్ గా ఆర్ట్ డిజైన్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి బార్డర్ ఇలా కట్ వర్క్ వచ్చేసేసి మనకి అంతా కూడా ఫ్లవర్ బొకే స్టైల్లో వచ్చి మనకి బార్డర్స్ అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. భలే ఉందండి ఇది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఓవరాల్ ఇవి మనకి 6 రంగులు అయితే వచ్చినాయి. ఆరెంజ్ కలర్ కి మనకి వచ్చరికి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చరికి పీకాక్ గ్రీన్ కి వచ్చరికి రాణి పింక్, అలానే మనకి రెడ్ కలర్ కి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చరికి రత్నావళి షేడ్. అండ్ బార్డర్ చూడండి మనకి రెడ్, అలానే పింక్ గ్రీన్. కలర్ చార్ట్ అయితే మస్తుందండి. ఇలా సింగిల్ సింగిల్ సారీకి మీకు చక్కగా పోస్ట్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అయితే కంప్లీట్ గా 2 కలర్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. కంప్లీట్ లైట్ సారీ వస్తే మనకి కొలత ఇక్కడ చూడండి 630 పక్కా కటింగ్ వస్తుంది. కొంచెం అంటే స్టౌట్ ఉండే వాళ్ళు కట్టుకుంటే కూడా ఈ సారీస్లో సన్నగా పొడుగ్గా కూడా కనబడతారనమాట. అండ్ పళ్ళు బ్లౌజు అంతా కూడా మనకి వర్క్ వచ్చి సారీ మధ్య మధ్యలో కూడా మనకి ఇలా బుటా ప్యాటర్న్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 649 రూపాయలు మేడం.
649.
యాపిల్ బ్రాండ్ లోనే చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి శారీ కలర్ వచ్చిన హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్, అది కూడా ఏంటంటే వర్క్ అనేది హెవీగా వస్తుంది మేడం.
వర్క్ వచ్చింది, సిరోస్కి స్టోన్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది.
అవునండి,
ఓకే, ఎంతండి ప్రైస్?
49 అండి. అవును మేడం.
649 రూపాయలు. ఓకే.